క్రిష్ అయితే ఫుల్గా డ్రింక్ చేస్తూ బాధపడుతూ వస్తూ ఉంటాడు. అది చూసి సత్య అయితే ఏంటిది అనేది అంటూ క్రిష్ని అయితే పట్టుకొని సోఫాలో కూర్చోబెడుతూ ఉంటుంది. ఇక ఎందుకు క్రిష్ ఇలా తయారవుతున్నావు అని సత్య అడిగేసరికి నువ్వు నా కోసం ఎదురు చూడడం కాదు, మా బాపు నా కోసం ఫోన్ చేస్తారు, లేదంటే నా దగ్గరికి వస్తారు, అలా చూస్తూ ఉండు, నా కోసం ఎదురు చూడకు నువ్వు అనేది అంటూ ఉంటాడు. అలా క్రిష్ ఏదో మాట్లాడేసరికి కొంచెం బాధపడుతూ ఉంటుంది సత్య. అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మహాదేవయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటుంది సత్య. అలా అది చూసి మహాదేవయ్య షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కోడలి పిల్ల వచ్చింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఎప్పట్లాగే మీరు ఈ పగలన్నీ మర్చిపోయి క్రిష్ని ప్రేమగా పిలవండి, తను మీ ప్రేమ కోసం పరితపించుతున్నాడు అనేది ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి సత్య అలా అనేసరికి మహాదేవయ్య అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక నువ్వు చెప్పినట్లుగా పిలవడం కాదు, ఏకంగా తెచ్చి ఇంట్లోనే పెట్టుకుంటాను, కానీ ఒక కండిషన్ అని అనేసరికి ప్రాధేయపడుతున్న సత్య అయితే భైరవి కాసి చూస్తూ ఉంటుంది. నువ్వు నేను చెప్పిన కండిషన్ బట్టి నువ్వు అగ్రి అయితే కృష్ణ తెచ్చి మా ఇంట్లో పెట్టుకుంటాను, కానీ వాడి జీవితంలో నుంచి నువ్వు వెళ్ళిపోవాలి అని భైరవి అనేసరికి సత్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక అలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధరణి వీళ్ళందరూ అయితే భైరవి అనే మాటలకి షాక్ అవుతూ ఉంటారు. ఇక మహాదేవయ్య అయితే ఏం చేస్తుందో కోడపిల్ల చూడాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు.